హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే వరలక్ష్మీ వ్రతం లాగా ఉండబోతుందన్నమాట. వంటలు, decoration, అమ్మవారి అలంకరణ అండ్ పూజా విధానం అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. నేను వంటలు ఎలా క్విక్గా చేసుకున్నానో అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదేంటంటే నెట్ క్లాత్ తీసుకున్నాను అనమాట నేను మీషోలో, ఎల్లో కలర్ది 10 మీటర్స్ దాకా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 160 170 అలా పడింది. సో బాగా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసింది కదా, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది ఇది decoration కి, అందుకనేసి తీసుకున్నాను. ఇప్పుడనే కాకుండా చాలాసార్లు యూజ్ అవుతుంది, అందుకే తీసుకున్నాను అన్నమాట. ఈ వైట్ కర్టెన్స్ ఎక్కడవో మీకు తెలుసు, చాలా decoration వీడియోస్లో చూపించాను కదా. ఈ నెట్ క్లాత్ ఏమో అటు పక్కన ఇటు పక్కన ఇలా వదిలేసుకొని పైన కొంచెం గుచ్చులా వచ్చేలా చేసుకొని ఆ తర్వాత కిందకి ఇలా కర్టెన్ లాగా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఇలా చూసుకుంటే బాగుంటుంది కదా. తర్వాత నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ గార్లాండ్స్తో ఇలా డెకోర్ చేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇవన్నీ డోర్స్కి యూజ్ అవుతాయని వదిలేసాను అనమాట. చూస్తున్నారు కదా, రకరకాల ఐటమ్స్ పెట్టాను. ఇంకా లోటస్వి కూడా ఉండే, అవి మర్చిపోయాను. నెక్స్ట్ డే రెండు యాడ్ చేశాను అంతే. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే పూర్తి చేసుకున్నాను. జస్ట్ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్లోకి దారాన్ని గుచ్చేసుకొని తర్వాత ముడి వేసుకోవడమే అనమాట. సూది సహాయంతో గుచ్చుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇలా అయితే decoration ముందు రోజు నైట్ పూర్తి చేసుకున్నాను అనమాట. ఓన్లీ స్టాండ్ వరకు పూర్తి చేసుకున్నాను. తర్వాత ఈ కర్టెన్లన్నీ పైకి వేసేసి తర్వాత ఊడ్చేసుకొని నెక్స్ట్ డే మనకి మిగతా decoration కంటిన్యూ చేయొచ్చు అనమాట. అందుకనేసి అలా చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే స్నానం చేసేసి వచ్చాను. ప్రసాదాలు చేయాలి కాబట్టి దానికోసం ప్రిపేర్ చేద్దామని వచ్చాను అనమాట. ఇవి ఏంటంటే ముందు రోజే నానబెట్టుకున్నాను, బియ్యం, మినపప్పు అండ్ శనగలు అనమాట. ఇవేమో పూర్ణాలకి బియ్యం, మినపప్పు, అవేమో వాయినాలు ఇవ్వడానికి మరియు ప్రసాదానికి కూడా అవుతాయి కదా. ఇంకా ఒక పక్కన ఇలా ప్రసాదం చేస్తున్నాను, స్వీట్ అన్నం అనమాట. ఏంటంటే ముందుగా లేవగానే శనగలు ఉడకబెట్టేసుకున్నాను కొన్ని తీసుకొని. ఆ తర్వాత బియ్యం ఈ పరమాన్నంకి అండ్ దద్దోజనం పులిహోరకి నానబెట్టేసుకున్నాను, అది ఉడకబెట్టేసుకున్నాను అనమాట దద్దోజనం పులిహోరకి. తర్వాత ఆ లోపు మనకి శనగలు రెడీ అయిపోతాయి కాబట్టి వాటిని తీసేసుకొని అందులోకే పప్పు వేసుకొని ఉడికించుకోవాలి. సో అన్నం అయింది, ఆలోపు అన్నం తీసేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకోవాలి. ఇలా పరమాన్నం రెడీ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసేసుకున్నాను నేను. మంచిగా మనం బెల్లం రైస్ ఎంత తీసుకుంటామో బెల్లం అంతా తీసుకొని తర్వాత ఇంకా కొంచెం ఒక గుప్పెడంత చక్కెర కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ స్టేజ్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే డ్రై ఫ్రూట్స్ వేయించి ఎక్కువగానే నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి నెయ్యితో సహా అందులో వేసి కలిపేసుకున్నాను అనమాట. సో పప్పు ఉడికిన తర్వాత మనం బెల్లం వేసేసుకొని మంచిగా కరగనివ్వాలి, కొంచెం ఉడకనివ్వాలన్నమాట. కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకుంటే మనకి పూర్ణం రెడీ అయిపోతుంది అనమాట. ఇవేంటంటే మన ఇంట్లో పూసిన పూలే అనమాట. పైన పూసాయి, చాలా మంచి బాగున్నాయి కదా, రకరకాల పూలు ఉన్నాయి, చాలా రకాలు వచ్చాయి, బాగా అనిపించింది. యాక్చువల్గా పైనకి ఫోన్ తీసుకెళ్ళడం మర్చిపోయాను నేను, అందుకనే షూట్ చేయలేకపోయాను. కానీ పూలు అయితే చాలా బాగున్నాయి కదా. సో చూస్తున్నారు కదా, పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత దద్దోజనం కూడా రెడీ అయిపోయింది, పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇవన్నిటికీ ఏంటంటే పోపు వేసేసుకోవడమే. సో ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయని చూపిస్తున్నాను. ఇవి కూడా శనగలు కూడా రెడీ అయిపోయాయి. పూర్ణాలకి ఏంటంటే పప్పు ముందుగానే లేవగానే ముందుగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇవి చేసేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే ఒక 3 గంటలైనా 2 నుంచి 3 గంటలైనా పక్కన ఉంటే పూర్ణాలు బాగా వస్తాయన్నమాట పిండి. సో అందుకని అదే ఫస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం పప్పు మిశ్రమాన్ని చిన్న ఉండలుగా చేసుకొని వేసుకోవడమే. ఈసారి పూర్ణాలు అయితే చాలా బాగా వచ్చాయి, నాకైతే ఫుల్గా నచ్చేసాయి అన్నమాట. నా మీద నాకే చాలా హ్యాపీ, ఏమంటారు, జీనియస్లా, your genius అని అనుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే పూర్ణాలు అంత ఈజీగా రావు కదా, ఎప్పుడు ఊడిపోతూ ఉంటాయి, ఇంకా దాంట్లో పడి నల్లగా అయిపోతుంది ఆయిల్. నాకు కూడా అయింది కానీ చాలా కొంచెమే అయిందనమాట. అది కామన్లే, ఇంకా కొంచెం అక్కడ కొద్ది కొద్దిగా ఉన్నా కూడా అలా అయిపోతుంది. కానీ చాలా బాగుంది, పర్లేదు అనిపించింది. అన్నీ పూర్ణాలు చేసేంత వరకు కూడా నూనె నల్లగా అవ్వలేదు, బాగా అనిపించింది. ఆ తర్వాత అయితే ఇంకా శారీ కడుతున్నాను అనమాట అమ్మవారికి. కుచ్చులు పెట్టేసుకొని ఆ బిందెలోకి అనేసుకొని లోపలికి, తర్వాత కుచ్చులను అలా ఉండేలాగా మంచిగా పిన్స్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొంగు కూడా పెట్టేసుకొని ఇలా వెనకాల నుంచి చూపిస్తున్న విధంగా ఆ కట్టె పైనుంచి ఇటు సైడ్కి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా ఇలా ముందరికి బాగా కనిపించడానికి అక్కడక్కడ పిన్స్ పెట్టేస్తున్నాను. సో ఇంతటితో మన చీర పూర్తయిపోయిందనమాట. తర్వాత కొద్దిగా అటు ఇటు అడ్జస్ట్ చేసి కొద్దిగా మంచిగా కనిపించేలాగా చేశాను అంతే. తర్వాత ఇంకా కొబ్బరికాయ పెట్టి ఫేస్ దానికి పెట్టేయడమే అన్నమాట. తర్వాత ఇంకా ఆభరణాలు అవన్నీ కూడా వేసేసుకోవాలి.
ఈసారి చీర కూడా చాలా బాగా వచ్చింది, లాస్ట్ టైం కన్నా కూడా బాగా అనిపించింది. తిన్నప్పుడైతే నాకు ప్రసాదాలు తిన్నప్పుడైతే వావ్ ఇవన్నీ చేసింది నేను అనిపించింది. ఎందుకంటే ఏదైనా ఒకటైనా చెడిపోతుంది కదా ఎప్పుడైనా హడావిడిగా చేస్తూ ఉంటే. కానీ ఈసారి అన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట, భలే అనిపించింది నాకు. అండ్ వంటలు కూడా సాంబారు, పప్పు అలా చేసుకున్నాము, అవన్నీ కూడా బాగా వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలా decoration కూడా మంచిగా అనిపించింది, చాలా యూనిక్గా ఆలోచించాను అనిపించింది. పైన తోరణాలు అదంతా కూడా చూస్తే బాగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇలా చేసుంటే బాగుండేది అని మీకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనిపిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వడ్డానం ఇంకా ఆభరణాలన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను, గాజులు కూడా పెట్టేసుకొని ఇంకా అమ్మవారి అలంకరణ ఇలా పూర్తి చేసేసుకున్నాను అనమాట. అంతా మనకి వంట అయితే చాలా త్వరగా అయిపోయింది. అమ్మవారి అలంకరణకి చాలా టైం పట్టేసింది నాకు. సో ఇదొక్కటి మనకి ముందు రోజే చేసుకుంటే అమ్మవారికి చీర కట్టేయడం అంతా కూడా ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన పూజ అంతా కూడా అనిపించింది నాకైతే. సో అలా చేసుకోవచ్చో లేదో తెలీదు, అందుకనే నేను చేయడం ఎందుకులే అని అలంకరించలేదన్నమాట ముందు రోజే. సో ఇప్పుడు ఇంకా ఇలా అలంకరణ అయితే పూర్తి చేసేసుకున్నాము. ఇంకా కలశం ప్రిపేర్ చేసుకోవాలి, కలశం పెట్టుకోవాలి కదా, దానికోసం కింద పీట వేసుకోవాలి. ముందుగా అయితే కింద అలుక్కొని ముగ్గు వేసుకొని తర్వాత పీట వేసుకొని ఇలా క్లాత్ వేసేసుకొని ఆ తర్వాత మన ఏమంటారు ఇలా తమలపాకులు పెట్టేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసేసుకొని చెంబు పెట్టుకొని ఆ తర్వాత దానిపైన మళ్ళీ తమలపాకులు వేసుకొని కొబ్బరికాయ పెట్టి ఈ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసేసుకొని దానికి పెట్టేసుకొని ఈ కలశానికి కూడా మనం వస్త్రం, బొట్టు, గంధం అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా మిగతా పూజ సామాన్ అంతా కూడా మనం దగ్గరగా పెట్టేసుకోవాలి. డబ్బులు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట. అక్కడ దీపాలు అయితే ఎన్నైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది కదా. సో పళ్ళు పూలు అన్నీ దగ్గరగా పెట్టుకోవాలి. ఇంకా దేవుడు ముందర రకరకాల పళ్ళు పెట్టుకోవచ్చు, మనకు నచ్చినవి అవన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత ఇంకా మనం గణపతి పూజ చేయడానికి గణపతిని చేసుకొని గణపతి పూజ ముందుగా చేయాలన్నమాట. తర్వాత ఆచమనం, ఇంకా వరలక్ష్మి పూజ, అదే ప్రాణాయామం, తర్వాత వరలక్ష్మి పూజ, తోర పూజ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఫైనల్గా వరలక్ష్మి కథ ఉంటుంది, వరలక్ష్మి వ్రత కథ ఉంటుందన్నమాట. అది చదువుకుంటే మనకి పూజ పూర్తయిపోతుంది అన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం నైవేద్యాలు సమర్పించుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, వాయినాలు ఇచ్చుకోవడం అదంతా కూడా ఉంటుంది. సో ఇలా చేసుకుంటే మనకి మన పూజ అనేది పూర్తయిపోతుంది. అండ్ హారతి కూడా ఉంటుంది కదా ఫైనల్గా, అది కూడా ఉంటుందన్నమాట. సో వాయినాలు అయితే మనం కనీసం 5 మెంబర్స్కైనా ఇవ్వాలి అంటారు, ఎంతమందికి ఇస్తే అంత మంచిది. సో మంచిగా వాయినం ఇచ్చేటప్పుడు, పుచ్చుకునేటప్పుడు ఎలా ఇచ్చుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది మనకి, ఇదంతా ప్రాసెస్సే ఇంకా ఆల్రెడీ నేను కుదించి పెట్టాను. ఇంకా మనం వాయినాలు ఇవ్వడం, తీసుకోవడం, మా ఇంటికి చాలామంది వచ్చారనమాట. సో నేను కూడా చాలామంది ఇంటికి వెళ్ళాను. అదంతా వాళ్ళ దగ్గర decoration ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ వీడియోలో కూడా మా ఇంటికి ఎవరెవరు వచ్చారు, నేను ఎవరింటికి వెళ్ళాను అనేది కూడా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నెక్స్ట్ డే నెక్స్ట్ వీడియో కూడా అది కూడా తప్పకుండా చూసేయండి. Thank you for watching. Please do subscribe for more videos.
సుమనసవందిత Sundari Madhavi చంద్రసహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజులభాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలికల్మష నాశని కామిని వైదికరూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని अम्बुजवासिनी देवगणाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्। जय वरवर्षिणि वैष्णवी भार्गवी मन्त्रस्वरूपिणी मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनी शास्त्रनुते भवभयहारिणि पापविमोचनी साधुजनाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि सदा पालय माम्। जय जय दुर्गति नाशनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारण पादयुते। जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय माम्। ऐखगवाहनि मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगणवारिधलोकहितैषिणि सर्वसप्तभूषितगाननुते सकलसरासुरदेवमुनीश्वर मानववन्दित पादयुते। सुमनसवन्दित सुन्दरि माधवी चन्द्रसहोदरी हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते। जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा पालय माम्। ऐकलिकल्मष नाशनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्। जय वरवर्षिणि वैष्णवी भार्गवी मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि सदा पालय माम्। जय जय दुर्गति नाशनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारण पादयुते। जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय माम्। ऐ खगवाहनी मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगणवारिधलोकहित हितैषिणी सर्वसप्तभूषितगाननुते।